Hi friends, welcome to my mini vlog. చూడండి ఫ్రెండ్స్, ఈ పుస్తలో లక్క ఊడిపోయి పుస్తే కూడా కాస్తంత విరిగిపోయింది. దీనికోసం అని చెప్పి నేను ఇందులో లక్కని ఫిల్ చేయడం కోసం గోల్డ్ షాప్కి వెళ్లకుండా నేనే ఇంట్లోనే లక్క ఫిల్ చేద్దామని చెప్పి లక్కనైతే కొనుక్కొచ్చాను. ఈ లక్క మనకి బుక్ స్టాల్లో దొరుకుతుంది. దానికోసమని నేను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పీసెస్ అన్నీ మనం ఈ పుస్తె లోపల ఫిల్ చేసుకోవాలి. ముందుగా చిన్న చిన్న పీసెస్ అన్నీ పుస్తెలో ఇలా సెట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఎంతవరకు సరిపోతాయో అంతవరకు, అంటే గ్యాప్ లేకుండా మొత్తం అన్నీ సెట్ చేసుకొని ఇప్పుడు మనం కొవ్వొత్తితో దాన్ని అంతా కరిగించుకోవాలి. ఇలా అవన్నీ కరిగి మెల్ట్ అయిపోయేదాకా మనం కొవ్వొత్తితోటి అలా మంట పెడుతూ ఉండాలి. దాని ద్వారా అదంతా మంచిగా కరిగిపోయి దాంట్లో సెట్ అయిపోతుంది. ఇలా మొత్తం అంతా కరిగిన తర్వాత మనం ఒక 15 నిమిషాలు పక్కన పెడితే చాలు, అంతా చల్లారిపోయి గట్టి పడుతుంది. ఇంకా మనకి పుస్తే అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారుగా, ఇంకాస్త గ్యాప్ ఉంది, అందుకని చెప్పి నేను ఇంకొక చిన్న పీస్ వేస్తున్నాను. ఆ పీస్ వేసిన తర్వాత కూడా మనం మళ్ళీ కొవ్వొత్తితోటి అలా మంటని అక్కడ చూపించాలి. అప్పుడు అది కరిగి అందులో కలిసిపోతుంది. ఇంకొక చిన్న పీస్ కూడా వేస్తున్నాను, ఇంకాస్త గ్యాప్ ఉందని చెప్పేసి. మనం ఎక్కడికక్కడ గ్యాపులన్నీ ఫిల్ చేసుకోవాలండి. అప్పుడు అది గట్టిగా టైట్గా అయిపోవడం వల్ల ఒక బిల్లలాగా ఏర్పడి మనకి పుస్త అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అయిపోయిందండి, కొవ్వొత్తి ఆర్పేసాను, అంతా కరిగిపోయింది. ఆల్రెడీ ఆరిపోవటం కూడా అయిపోయింది. ఒక 15 నిమిషాలు అయితే నేను పక్కకు పెట్టేసుకున్నాను. బాగా గట్టి పడింది. చూసారా, చేతికి కూడా అంటుకోవడం లేదు. చాలా గట్టిగా అయిపోయిందండి పుస్త అయితే.